హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొఘలులను 17 సార్లు ఓడించిన గొప్ప యోధుల భూమి అహోం సామ్రాజ్యం, అదే నేటి అస్సాం. ఈ రాష్ట్రం అనంతనాగ్, పశ్చిమ బెంగాల్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, మణిపూర్, త్రిపుర, భూటాన్ మరియు బంగ్లాదేశ్లతో సరిహద్దులను పంచుకుంటుంది. 31 జిల్లాలతో కూడిన ఈ రాష్ట్రంలో 14 లోక్సభ సీట్లు, 7 రాజ్యసభ సీట్లు మరియు 126 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అస్సాంలోని అతి ముఖ్యమైన నది బ్రహ్మపుత్ర నది. ఇది టిబెట్లోని మానస సరోవర్ సరస్సు నుండి ఉద్భవించింది మరియు భారతదేశంలో అతి పెద్ద నది కూడా. అలాగే భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద టీ ఉత్పత్తిదారుగా ఉంది మరియు భారతదేశంలోని మొత్తం టీలో 50% ఈ రాష్ట్రంలో పండించబడుతుంది. నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్ని చరిత్రలో పరిశీలిస్తే అవి తిరుగుబాట్లు, సాంస్కృతిక ఘర్షణలకు, మత మార్పిడి చర్యలకు వేదికైంది. కానీ అదే ఈశాన్యం ఇప్పుడు భారత ప్రధాన రాజకీయ వేదికలో కొత్త తరహా నాయకత్వాన్ని పంపే దిశగా ముందుకు వస్తోంది. అహోం సామ్రాజ్య ధైర్యానికి చిహ్నమైన లచిత్ బోర్ఫుకన్ భూమిలోంచి వచ్చిన హిమంత బిశ్వ శర్మ అస్సాం రాజకీయాల్లో ఫైర్ బ్రాండుగా వెలుగుతున్న పేరు. బీజేపీలో అతని ప్రాధాన్యం పెరుగుతుండటం, అతని అగ్రెసివ్ పొలిటికల్ స్టైల్ మరియు నేషనల్ ప్రెజెన్స్ ఇవన్నీ అతన్ని మెయిన్ స్ట్రీమ్ లీడర్షిప్ లో ఒక కీలక వ్యక్తిగా మార్చుతున్నాయి. Identity politics, illegal migration, education reforms, security concerns వీటన్ని గురించి అతను బలంగా మాట్లాడతాడు. ఈ కారణంగా కొందరికి అతడు స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేటర్ గా కనిపిస్తాడు, మరికొందరికి అతని స్టేట్మెంట్స్ టూ అగ్రెసివ్ గా అనిపిస్తాయి. ఈ రోజు వీడియోలో హిమంత బిశ్వ శర్మ అస్సాంలో ఎలా రైజ్ అయ్యాడో క్లియర్ గా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ये देश हिंदू का देश है और ये देश हिंदू का रहेगा।
मदरसों से क्या दिक्कत है?
तो बंद करने का इरादा है।
ये सेकुलरिज्म का भाषा हमें मत सिखाओ।
आप लोग सुन लीजिए, असम में चाइल्ड मैरिज नहीं होने दूंगा जब तक मैं जिंदा हूं।
Friends, time doesn't take long to change everything అనే మాటను మనం చాలాసార్లు విన్నాం. కానీ అది నిజం ఎలా ఉంటుందో ఈ దేశం గత కొన్నేళ్లుగా మన కళ్ళ ముందే చూసింది. ఒక చిన్న పొలిటికల్ వేవ్ ఎలా స్టేట్స్ ని మార్చేస్తుందో, ఎలా మైండ్ సెట్ ని రీసెట్ చేస్తుందో, ఎలా రీజనల్ పాలిటిక్స్ ని నేషనల్ స్పాట్ లైట్ లోకి తీసుకెళ్తుందో North East is the perfect example. 2014ను ఒకసారి రివైండ్ చేయండి. మోడీ గారు నేషనల్ లెవెల్లో హ్యూజ్ మెజారిటీతో గెలిచారు. కానీ నార్త్ ఈస్ట్ లో సింగిల్ స్టేట్ లో కూడా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోయింది. బీజేపీ అక్కడ ఒక అవుట్ సైడర్ పార్టీ, ఒక డిస్టెంట్ ఢిల్లీ ఎంట్రీ. కానీ నేడు సీన్ పూర్తిగా మారిపోయింది. Almost every north eastern state either BJP governance లేదా ఎన్డీఏ అలయన్స్ తో పవర్ షేర్ చేసుకోవడం, నార్త్ ఈస్ట్ డెమోక్రటిక్ అలయన్స్ అన్నమాట. మరియు ఈ మాసివ్ షిఫ్ట్ కి కారణం ఎపిక్ సెంటర్ ఎవరంటే హిమంత బిశ్వ శర్మ. ఆయన ఎంట్రీ తర్వాత బీజేపీ అక్కడ ఐడియాలజీ మాత్రమే కాదు, ఒక లాయల్ సపోర్ట్ బేస్ కూడా బిల్డ్ చేసుకుంది. Social issues, cultural identity, regional pride ఈ మూడు పిల్లర్స్ మీద ఆయన నేషనల్ లెవెల్ హిందుత్వ ఫాలోవర్షిప్ ని కూడా బలంగా చేసుకుంటూ వచ్చారు.
मेरा असम में सरकार आया, मैंने एक कानून बनाया।
कि कोई मंदिर का 5 किलोमीटर तक गोमांस का कोई व्यवसाय हो नहीं सकेगा।
గౌహతికి చెందిన ఆయన కుటుంబం అస్సాం సాహిత్యం, కళ, సంస్కృతి మధ్య పెరిగిన ఇంటి నుండి వచ్చారు. ఆయన తండ్రి ఒక ప్రసిద్ధ కవి మరియు రచయిత. ఆయన తల్లి అస్సాం సాహిత్య సభ సభ్యురాలు. అంటే ఓట్స్, కల్చర్, ఐడెంటిటీ ఇవన్నీ చిన్నప్పటి నుంచే హిమంత బిశ్వ చుట్టూ తిరుగుతూ ఉండేవి. కానీ 1970 మరియు 80లలో అస్సాం పరిస్థితి పూర్తిగా వేరే డైరెక్షన్ లో కదులుతూ ఉండేది. అస్సాం ప్రజలు ప్రధాన డిమాండ్ ఒకటే, అక్కడికి వచ్చే అక్రమ వలసదారుల వల్ల అస్సాంలోని కల్చర్, భాష, వనరులు ప్రమాదంలో పడుతున్నాయి. 1951 నుండి 1971 వరకు అస్సాం జనాభా విపరీతంగా పెరగడం మొదలెట్టింది. సర్వే చూపింది ఏంటంటే అస్సామీ మాట్లాడే వారిలో 61% నుండి 49%కి పడిపోయింది. ఇది అస్సాం ఉన్నత విద్య, ఆరోగ్యం, ఉద్యోగాలు అన్నింటిపై చాలా పెద్ద ప్రెషర్ తీసుకొచ్చింది. ప్రజలకు భయం ఒకటే, మనమే మన రాష్ట్రంలో మైనారిటీ అయిపోతున్నామా అని. ఈ ఉత్కంఠ మధ్య పెద్ద పెద్ద ప్రొటెస్టులు, మాసివ్ ర్యాలీలు అన్ని అస్సాం యువతని ముందుకు నడిపించాయి. ఇదే కాలంలో హిమంతకు స్టూడెంట్ పాలిటిక్స్ మీద ఫస్ట్ స్పార్క్ వచ్చింది. కొన్ని సంవత్సరాల తర్వాత Himanta Biswa Sarma Assam student union Guwahati unit కు జనరల్ సెక్రటరీగా ఎంపికయ్యారు. 1994లో ఆయన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో నార్మల్ గా చేరారు. అదే సమయంలో అస్సాం ముఖ్యమంత్రిగా ఉన్న హితేశ్వర్ సైకియా ఆయన తరచూ కలుస్తూ ఉండేవారు. సైకియా గారి గైడెన్స్, రాజకీయ వాతావరణం ఇవన్నీ హిమంతను పొలిటికల్ జర్నీకి ఫౌండేషన్ వేశాయి. హితేశ్వర్ సైకియా అస్సాం కాంగ్రెస్ లో అత్యంత ప్రభావశీల నాయకుల్లో ఒకరు. హితేశ్వర్ సైకియా హిమంతను కేవలం ఒక స్టూడెంట్ లీడర్ గా చూడలేదు, భవిష్యత్తులో అస్సాంను నడిపించే వ్యక్తిగా చూశాడు. ఆ నమ్మకమే 1996లో జులుక్బారి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడానికి కారణమైంది. కానీ ఫలితం ఘోరమైన ఓటమిని చవిచూశాడు హిమంత బిశ్వశర్మ. తర్వాతి 5 సంవత్సరాలు నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి వెళ్లి మాట్లాడడం, గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలను పరిష్కరించడం, ప్రజలతో గంటల తరబడి కూర్చుని డిస్కషన్ చేయడం, అతను రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక నెక్స్ట్ డోర్ యంగ్ మ్యాన్ లా తన కాన్స్టిట్యున్సీలో తయారయ్యాడు. 2001 అసెంబ్లీ ఎలక్షన్స్, మళ్లీ అదే జులుక్బారి నియోజకవర్గం, మళ్లీ అదే కాంపిటీటర్స్. ఫలితం అస్సాం రాజకీయాల్లో బలమైన నాయకుడైన భెరుగు కుమార్ ఫూకాన్ ను హిమంత ఓడించాడు. ఈ గెలుపు అతని జర్నీలో ఒక న్యూ ఐడెంటిటీ, ఒక న్యూ రెస్పెక్ట్, ఓ న్యూ పొలిటికల్ ఆరాను బిల్డ్ చేసింది. హిమంత బిస్వాకు కాంగ్రెస్ లో ఒకే విషయం నచ్చక పార్టీని వదిలేయడం జరిగింది. అదే గాంధీ ఫ్యామిలీ డిక్టేట్. పార్టీలో లాయల్టీ అంటే దేశం పట్ల కాదు, రాహుల్ గాంధీ కుటుంబం పట్ల ఉండాలి. అత్యంత క్రిటికల్ సమయంలో హిమంత బిస్వా రాజీనామా విషయాన్ని కూడా రాహుల్ గాంధీ చాలా క్యాజువల్ గా, ఆల్మోస్ట్ ఆరోగెంట్ గా డిస్మిస్ చేశాడు. హిమంత బిశ్వశర్మ వెళ్లిపోయినా ఎటువంటి ఫరక్ పడదు అన్నట్టు, పార్టీకి ఏమీ కాదు అన్నట్టు తలపొగరు ప్రదర్శించాడు రాహుల్ గాంధీ. కానీ ఆ క్షణం కాంగ్రెస్ కోల్పోయింది ఏంటో తెలుసా? నార్త్ ఈస్ట్ పాలిటిక్స్ మొత్తాన్ని కోల్పోయింది. దాని రూపురేఖలు మారిపోయాయి. ఇదంతా కలిపి చూస్తే హిమంత బిశ్వ బీజేపీలోకి వెళ్లడం ఒక పొలిటికల్ షిఫ్ట్ మాత్రమే కాదు, కాంగ్రెస్ కోసం అది హిస్టరీలోని మోస్ట్ బ్రూటల్ యూటర్న్ గా అభివర్ణిస్తారు చాలా మంది. ఎందుకంటే అతన్ని డిస్మిస్ చేసిన ఆరగెన్స్ ఒక పార్టీ రీజనల్ బేస్ మొత్తం కొలాప్స్ అయ్యే స్థాయికి వెళ్ళింది. ఇది పవర్ పాలిటిక్స్ లో చేసే ఒక చిన్న తప్పు ఒక పార్టీ భవిష్యత్తును దశాబ్దాల పాటు ప్రభావితం చేస్తుందో చెప్పే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. హిమంత బిశ్వ కాంగ్రెస్ ను విడిచిన తర్వాత అస్సాం రాజకీయాల్లో మాసివ్ పొలిటికల్ రిలైన్మెంట్ మొదలైంది. ఆయన వెళ్లిన వెంటనే మరో 9 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరారు. అంటే ఒక్క నాయకుడి ఎగ్జిట్ ఒక రాష్ట్రం మొత్తం రాజకీయ సమీకరణాన్ని మార్చేసింది. 2016 బీజేపీ విజయానంతరం మొదటిసారి ఆయన్ను ముఖ్యమంత్రిగా నియమించారు. ఇక్కడ నుంచి బీజేపీ హిమంత రిలేషన్షిప్ ఒక మ్యూచువల్ బెనిఫిషియల్ పార్ట్నర్షిప్ అయిపోయింది. బీజేపీకి నార్త్ ఈస్ట్ లో బేస్ కావాలి, హిమంతకి ఒక బిగ్గర్ పొలిటికల్ క్యాన్వాస్ కావాలి. ఈ ఈక్వేషన్ పర్ఫెక్ట్ గా క్లిక్ అయింది. హిమంత బిశ్వ శర్మ ఈశాన్య మొత్తాన్ని పొలిటికల్ జియోగ్రఫీని రీడిజైన్ చేశాడనే చెప్పాలి. అస్సాం గణ పరిషత్ ఏజీపీ మరియు బోడోలాండ్ పీపుల్స్ ఫ్రంట్ BPF ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఏర్పాటు చేయడంలో హిమంత బిశ్వ ప్రాధాన్యం అన్ఇమాజినబుల్. కాంగ్రెస్ కు అస్సాంలో ఉన్న ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ ఈ రెండు పార్టీలు కలిసి వచ్చిన వెంటనే స్ప్లిట్ అయిపోయింది. ఈ విభజించబడిన ఓట్లను కేంద్రంగా హిమంత బిశ్వ వాటిని బీజేపీకు స్ట్రాటజికల్లీ ట్రాన్స్ఫర్ అయ్యేలా పొలిటికల్ పైప్ లైన్ నిర్మించాడు. ఈ ఎంటైర్ పొలిటికల్ ఇంజనీరింగ్ ను అమిత్ షా వెనక ఉండి నడిపాడు. ఆయన హిమంత బిశ్వ శర్మ యొక్క షార్ప్ ప్రాక్టికల్ మైండ్ ని వెంటనే గుర్తించాడు. అందుకే ఆయనను NEDA North East Democratic Alliance convener గా నియమించారు. అక్కడ నుంచి హిమంత బిశ్వ ఒక సెంట్రలైజ్డ్ స్ట్రాటజీతో ముందుకెళ్లాడు. అస్సాం మాత్రమే కాదు, మేఘాలయ, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్ ఈ రాష్ట్రాల అన్నింటిలోనూ ప్రాంతీయ పార్టీలను ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చాడు. బీజేపీకి డికేట్స్ గా కలలు కన్నా ఎక్స్పాన్షన్ ఈశాన్యంలో మొదటిసారి రియలిస్టిక్ మరియు సస్టైనబుల్ అయ్యింది. Arunachal Pradesh BJP government, Manipur BJP government, Nagaland BJP alliance తో కలిసిన ఏర్పరిచిన government, Tripura BJP historic win, Meghalaya strategic alliance. ఇది ఒక్క ఐడియాలజీతో కాదు, ఒక్క వేవ్ తో కాదు, ఇది హిమంత స్టైల్ నెగోషియేషన్. మునుపటి కాలంలో బీజేపీ ఈశాన్యంలో ఒక అంచు ఉనికి మాత్రమే, ఇప్పుడు అది డిఫాల్ట్ పొలిటికల్ పవర్ గా మారిపోయింది. అస్సాంలో హిమంత బిశ్వ ప్రభావం రెండు చోట్ల స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి డెవలప్మెంట్, రెండోది లా అండ్ ఆర్డర్. ఈ రెండిట్లోనూ ఆయన తీసుకున్న నియమాలు అస్సాం పొలిటికల్ ల్యాండ్స్కేప్ ను పూర్తిగా మార్చేశాయి. డెవలప్మెంట్ గురించి మాట్లాడితే హిమంత బిశ్వ శర్మ డెవలప్ చేయడం అంటే అదేదో జస్ట్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ మాత్రమే కాదు, స్టేట్ ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్లే గ్రౌండ్ వర్క్ వేసే విధంగా ఆయన అప్రోచ్ ఉంటుంది. నేషనల్ హైవేస్ 27 మరియు 37 విస్తరణ వంటి మాసివ్ ప్రాజెక్ట్స్ ని ఆయన ఫాస్ట్ ట్రాక్ చేశారు. ఇవి ట్రాన్స్పోర్టేషన్ మాత్రమే కాదు, ఎంటైర్ స్టేట్ ఎకానమీని ఇంటర్ కనెక్ట్ చేసే లైఫ్ లైన్స్ అనే చెప్పాలి. ఆయన టెన్యూర్ లోనే ఇండియా లాంగెస్ట్ రోడ్ బ్రిడ్జ్ కూడా పూర్తయింది. దీనివల్ల ప్రయాణ సమయం దాదాపు సగానికి తగ్గిపోయింది. PMGSY కింద అస్సాంకి వచ్చిన 378 కోట్లు వచ్చాయి. వీటి ద్వారా 78 రోడ్లు, 14 బ్రిడ్జిల నిర్మాణం జరిగింది. ఇవి గ్రామాల్ని టౌన్స్ కి, టౌన్స్ ని సిటీస్ కి కనెక్ట్ చేసింది. ఎనర్జీ సెక్టర్ లో కూడా ఆయన బోల్డ్ గా అడుగేశారు. 300 కోట్లు పెట్టి 50 MW solar plant foundation వేయడం జరిగింది. ఇది అస్సాం పవర్ ఫ్యూచర్ ని క్లీన్ అండ్ సస్టైనబుల్ దిశలో తీసుకెళ్లే సైన్. డెవలప్మెంట్ విషయం మాత్రమే కాదు, అస్సాంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా హిమంత బిశ్వ తీసుకున్న దూకుడు డెసిషన్స్ నేషనల్ వైడ్ గా అటెన్షన్ తెచ్చాయి. డ్రగ్ మాఫియా దశాబ్దాలుగా బోర్డర్ స్టేట్స్ ని టార్గెట్ చేసింది. కానీ హిమంత బిశ్వ సూటిగా చెప్పాడు, జీరో టాలరెన్స్ అని. 2021 నుంచి 2024 వరకు అస్సాం పోలీస్ 9000 డ్రగ్ రిలేటెడ్ కేసెస్ నమోదు చేసి దాదాపు 15,000 మంది స్మగ్లర్స్ ని అరెస్ట్ చేసింది. ఇది సాధారణ సంఖ్య కాదు. సీజ్ చేసిన డ్రగ్స్ వాల్యూ ఎంతో తెలుసా? 2000 కోట్ల పైనే. అంటే డ్రగ్ మాఫియాకి అస్సాంలో చోటు లేకుండా చేశాడు. కానీ హిమంత స్టోరీ ఇక్కడితో ఆగిపోలేదు. ఆయన గవర్నెన్స్ లో సెకండ్ ట్రాక్ హిందుత్వ అస్సాంలో పొలిటికల్ నేరేటివ్ ను పూర్తిగా రీసెట్ చేసింది. ఆయన ఎప్పటి నుంచో ఇండియాని ఒక హిందూ సివిలైజేషన్ స్టేట్ గా చూస్తానని ఓపెన్ గా చెప్తాడు. ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదని, ఐడియాలజికల్ క్లారిటీ అని ఆయన పర్సెప్షన్. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ లాగా హిమంత కూడా మైనారిటీ కేటాయింపు అనే కాన్సెప్ట్ ని అవుట్ రైట్ గా రిజెక్ట్ చేస్తాడు. స్టేట్ రీసోర్సెస్ కి రిలీజన్ బేస్డ్ కోటా ఉండకూడదు అనే ఆయన ఆలోచన ఆయన సపోర్టర్స్ లో కూడా ఒక పాపులారిటీని తీసుకొచ్చింది. ఇటీవలి కాలంలో అస్సాం పాపులేషన్ ప్యాటర్న్ మారుతూ వచ్చింది. డెమోగ్రాఫిక్ ఇన్బ్యాలెన్స్ ఫ్యూచర్ లో కల్చరల్ థ్రెట్ అవుతుందని ఆయన రిపీటెడ్లీ చెప్పడం కూడా పొలిటికల్ డిబేట్స్ ని మార్చేసింది. అస్సాం హిస్టరీలో ఇది ఒక సెన్సిటివ్ మరియు లాంగ్ స్టాండింగ్ ఇష్యూ. అయితే హిమంత దీన్ని ఓపెన్ గా అడ్రస్ చేసిన మొదటి మెయిన్ స్ట్రీమ్ లీడర్. గవర్నమెంట్ ఆఫీస్ లో నమాజ్ చేయటం బ్యాన్. ఇది నేషనల్ వైడ్ హెడ్లైన్స్ గా నిలిచింది. ఆయన logic simple, public office secular spaces లో రిలీజియన్ స్పెసిఫిక్ ప్రివిలేజెస్ ఏమీ ఉండకూడదు అని చెప్పారు. అదే విధంగా మదరసాల మీద ఆయన స్టాండ్ చాలా క్లియర్. హిమంత రిపీటెడ్లీ చెప్పిన పాయింట్ ఏంటంటే అస్సాంలో అత్యధిక రాడికలైజేషన్ అంతా మదరసాల ద్వారానే జరుగుతుంది అని. ఇల్లీగల్ బంగ్లాదేశీ మైగ్రెంట్స్ కి షెల్టర్ ఇచ్చిన మదర్సా కేసులు కూడా లా ఎన్ఫోర్స్మెంట్ రిపోర్ట్స్ లో ఉన్నాయి. ఈ బ్యాక్గ్రౌండ్ లో రాష్ట్ర ప్రభుత్వం బోల్డ్ గా ఒక ల్యాండ్ మార్క్ డెసిషన్ తీసుకుంది. Assam Madrasa Education Provincialisation Act 1995 మరియు అస్సాం మదరసా ఎడ్యుకేషన్ యాక్ట్ 2008 రద్దు చేశారు. ఫలితం అన్ని గవర్నమెంట్ ఫండెడ్ మదరసాస్ ని రెగ్యులర్ స్కూల్ గా కన్వర్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 1200కు పైగా మదరసాలకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్టేటస్ ఇచ్చారు. 600కి పైగా తీవ్రవాద మదరసాలు మూసివేయబడ్డాయి. ఇది దేశవ్యాప్తంగా మొదటి రకమైన నిర్మాణాత్మకమైన సంస్కరణ. ఇలాంటి హార్డ్ లైన్ డెసిషన్ తీసుకున్నప్పటికీ అస్సాంలో ఆయన పాపులారిటీ పెరుగుతూనే ఉంది.
అస్సాంలో బాల్య వివాహాలను అడ్రస్ చేయడంలో కూడా హిమంత బిశ్వ సూటిగా అన్కాంప్రమైజింగ్లీ ముందుకు వెళ్లారు. ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీస్ లో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా నమోదవుతున్నాయనే పోలీస్ డేటా ఆధారంగా ప్రభుత్వం Assam Muslim marriages and divorce registration act ని రద్దు చేసింది. ఇక జనాభా మార్పుల విషయానికి వస్తే 1951లో ముస్లిం పాపులేషన్ 12% కాగా నేడు అది 40%కి దాటిందని, జిల్లాలు పూర్తిగా డెమోగ్రాఫిక్ షిఫ్ట్ అయ్యాయని, ఇది ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ అని ఆయన ఓపెన్ గా చెప్పారు. 2000-2011 మధ్య ముస్లిం పాపులేషన్ 29% పెరగటం, హిందూ గ్రోత్ రేట్ మాత్రం 10%కి పడిపోవటం, ఈ ఇన్బ్యాలెన్స్ వల్లనే అస్సాం కల్చర్, భూములు, ఆర్థిక వ్యవస్థ అన్ని ప్రభావితమవుతున్నాయనే ఆయన ఆర్గ్యుమెంట్ బాగా బలంగా నిలిచింది. ఒక హిందూ టెంపుల్ కి చెందిన 120 ఎకరాల భూమిని బంగ్లాదేశ్ మైగ్రెంట్ సెటిలర్స్ ఆక్రమించుకున్నప్పుడు హిమంత పర్సనల్ గా ఇంటర్వెయిన్ చేసి మొత్తం భూమిని తిరిగి టెంపుల్ కమిటీకి అప్పగించారు. ఈ డెసిషన్ తో ఆయన హిందూ బేస్ లో కల్ట్ ఫాలోయింగ్ తీసుకొచ్చింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి కారణంగానే ఆయన సిఏఏ కూడా బ్లంట్ గా మద్దతు ఇచ్చారు. ఇక వక్ఫ్ భూమి యాక్ట్ మీద ఆయన స్టాండ్ నేషనల్ డిబేట్ ను మార్చేసింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఆయన పొలిటికల్ షార్ప్నెస్ అస్సాంలో మాత్రమే కాదు, నేషనల్ లెవెల్లో కూడా హైలైట్ అయింది. లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్ ఇవన్నీ అస్సాంలో కూడా పెద్ద సమస్యలుగా మారుతున్నాయని హిమంత బిశ్వ శర్మ బహిరంగంగానే చెప్పారు. ఇంతవరకు ఈశాన్య ప్రాంతంలో ఇంత స్ట్రాంగ్ హిందుత్వ లీడర్షిప్ వెలువడడం చాలా రేర్. అందుకే హిమంత ఆసక్తికరమైన నాయకుడు మాత్రమే కాదు, అన్ప్రిడిక్టబుల్ పొలిటికల్ ఫోర్స్ కూడా. నరేంద్ర మోడీలా గాంధీ ఫ్యామిలీకి ఎదురు నిలబడే ధైర్యం ఉన్న వ్యక్తి, యోగిలా unapologetic Hindutva leader, and more importantly north east లో హిందూ ఐడెంటిటీని మెయిన్ స్ట్రీమ్ కి తీసుకొచ్చిన తొలి పెద్ద నాయకుడు. హిందువులు మాత్రమే కాదు, అస్సాంలోని ముస్లింలు కూడా ప్రొడక్టివ్, ఎడ్యుకేటెడ్, మెయిన్ స్ట్రీమ్ ఇండియన్స్ గా మారాలని ఆయన అన్నాడు. ఇది ఒక సీఎం మాట కాదు, ఇది ఒక సివిలైజేషనల్ మైండ్ సెట్. మరింతగా నార్త్ ఈస్ట్ నుండి ఇటువంటి నేషనల్ లెవెల్ లీడర్స్ రైజ్ అవటం ఇది చాలా రేర్ మూమెంట్. గత దశాబ్దాల్లో పిఎం హిందీ బెల్ట్ నుండి, గుజరాత్ నుండి, కశ్మీర్ నుండి, సౌత్ నుండి చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు for the first time a powerful national figure is rising from the east. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.